జిల్లా మహేశ్వరం పోలిస్ స్టేషన్ పరిదిలో గంజాయి కలకలం రేపింది. మహేశ్వరం గేటు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా టాటా ఏసీ వాహనంలో అక్రమంగా 109 కిలోల గంజాయిని సరఫరా చేస్తున్న ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్న మహేశ్వరం పోలీసులు. గంజాయి విలువ 30 లక్షలు ఉంటుందని డీసీపీ సునీతారెడ్డి తెలిపారు.
నవ్వొస్తుందిరయ్యా. సంబంధం లేదు.
ఆగు, ఆగు.
రమ్మన్నా అందరినీ.
బండి ఉందన్న.
వచ్చిన కాడ చాలు పట్టు, వచ్చిన కాడ చాలు పట్టు, వచ్చిన కాడ చాలు పట్టు.
ఆ? ఏ అదే బాలాపూర్లో ప్రెస్ మీట్ పెడితే ఒక
ఎంత నిలబడినా అట్లా అది
అది మన వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఛాంబర్స్ నుంచి మొత్తం తీశారు కదా, వీడియో తీశారు కదా, రెండు వీడియోస్ వీళ్ళకి షేర్ చేయండి.
చేస్తాను. ఉన్నారు
అది సో the modus ఆపరేండి అనేది తెలుస్తుంది. యాక్చువల్లీ కూర్చున్నారు. మన క్రైమ్ పార్టీ ఎవరు చెప్పండి?
ఉన్నారు మేడం. ఇంకో కుర్చీ సుబ్బారెడ్డి, కుర్చీ.
ప్రవీణ్, కిరణ్, ప్రవీణ్, సురేష్, ఇంకా ఇంకెవరైనా మిస్ అయ్యారా?
సురేష్ మేడం. ఇంకో చైర్
రమేష్.
అట్లా ఉందా? ఇంకోటి తీసుకోవాలి. అది వెనకొద్దు, వెనక చైర్ తీసుకో. తీసుకో.
నిన్న 11th ఫిబ్రవరి మహేశ్వరం గేట్ దగ్గర మహేశ్వరం పోలీస్ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒక టాటా మ్యాజిక్ వెహికల్ని మనము వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో వాళ్ళు చాలా సస్పీషియస్గా కనిపించారు. ఆ ఆటోలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల పేర్లు సోమా రాజేష్, తర్వాత అతని పేరు
చిట్టిగా చంటి.
చంటిబాబు. సో వీళ్ళిద్దరు చాలా అనుమానాస్పదంగా కనిపించారు. తర్వాత మన మహేశ్వరం పోలీస్ సంబంధించిన ఎస్ఐ వెంకటరెడ్డి, రవీందర్, తర్వాత క్రైమ్ పార్టీ సురేష్, ప్రవీణ్, వీళ్ళంతా దాన్ని తనిఖీ చేయగా దాంట్లో 109.88 కేజీస్కి సంబంధించిన గాంజా అనేది చాలా కన్సీల్డ్ ఛాంబర్స్లో సీట్ల వెనకాల, తర్వాత కింద ఇంజన్ కింద మొత్తం అంతా వైర్ తోటి చాలా పగడ్బందీగా మొత్తం అంతా కట్టేసి దాన్ని ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. సో దాన్ని మనము త్రూ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారంగా దాన్ని సీజ్ చేయడం జరిగింది.
ఇందులో ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, రాజేష్ అండ్ then Chantibabu అనేవాళ్ళు 4 నెలల కిందట లోకేష్ అనే వ్యక్తితోటి, ఇతను చింతూరు మండలానికి సంబంధించిన వాడు, సో అతనితో పరిచయం ఏర్పడము, తర్వాత ఆ క్రమంలోనే అతను టాటా మ్యాజిక్ సొంతంగా 7 సీటర్కి సంబంధించిన ఒక వెహికల్ని పర్చేస్ చేసి అతనితో ఆ పరిచయంతో అతను చెప్పడం జరిగింది, మెదక్లో ఉన్నటువంటి బానోత్ రాహుల్కి ఈ యొక్క గాంజాని సప్లై చేయవలసిందిగా కోరడము, దానికి సంబంధించినట్టు ఆ ట్రాన్స్పోర్టేషన్కి బదులుగా కమిషన్ ఒక 50,000 ఇస్తాము, అలాగే నీ అసిస్టెంట్ని కూడా తీసుకొని వెళ్ళి ప్రాపర్గా తను చెప్పిన ప్లేస్లో డెలివరీ చేయాలి మెదక్లో బానోత్ రాహుల్కి అని చెప్పి అతను చెప్పడము, ఇతను వెళ్ళేసి టాటా మ్యాజిక్లో ఆ సరుకునంతా మొత్తం డంప్ చేసుకోవడము, దాన్ని ప్రాపర్గా కన్సీల్ చేసుకొని దాన్ని డెలివరీ చేయడానికి వస్తున్న క్రమంలో మహేశ్వరం పోలీసులు, వెంకటేశ్వర్లు ఇన్స్పెక్టర్, ఏసీపీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క చాకచక్యంగా జరిగినటువంటి వెహికల్ చెకింగ్లో మొత్తం 109 కేజీస్కి సంబంధించిన గాంజా అనేది సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా సప్లయర్, మెయిన్ సప్లయర్ వచ్చేసి లోకేష్ అని చింతూరు మండలానికి సంబంధించిన వాస్తవ్యుడు, రిసీవర్ దీన్ని అందుకోవాల్సిన వాడు మెదక్ జిల్లాకి సంబంధించినటువంటి బానోత్ రాహుల్. వాళ్ళిద్దరు అబ్స్టాండింగ్లో ఉన్నారు. ఇందులో టోటల్గా ఒక 109 కేజీస్ గాంజా, తర్వాత ఒక టాటా మ్యాజిక్ వెహికల్, ఒక ఫోన్, వీటిని సీజ్ చేసి టోటల్ వర్త్ రూపీస్ 30 ల్యాక్స్ని సీజ్ చేయడం జరిగింది. సో ఇందులో చాలా చక్కగా ఇన్ఫర్మేషన్తో పాటు పట్టుకున్నటువంటి ఏసీపీ గారు శ్రీనివాస్ గారిని, తర్వాత Venkateswarlu SHO Maheshwaram zone, Ravinder SI, Subbareddy SI and Venkatareddy SI, Praveen, Suresh, మిగతా క్రైమ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. Thank you.
Madam, ఇది గంజా ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారు? అది ఎక్కడ సరఫరా అవుతుంది? నేను
మెయిన్గా మీ అందరికీ తెలిసిందే, ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సీలేరు ప్రాంతానికి ఇక్కడైతే అవతల మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ల్యాక్స్ ఆఫ్ ఎకర్స్లో కల్టివేషన్ అనేది జరుగుతుంటుంది. సో అక్కడ ఉన్నటువంటి కొంతమంది మెయిన్ సప్లయర్స్, అంటే వాళ్ళు బిగ్ సప్లయర్స్, సో వాళ్ళందరూ పక్కా ప్రకారం పగడ్బందీగా వాళ్ళు కొంతమందిని చూస్ చేసుకొని వాళ్ళకి ఎవరికైతే డెలివరీ చేయాలో వాళ్ళకున్న నెట్వర్క్ ప్రకారం ఇట్లాంటి ట్రాన్స్పోర్టర్స్, లోకల్ ట్రాన్స్పోర్టర్స్ యొక్క సహాయంతో వెహికల్స్ని అక్కడికి రప్పించి వాటిని ప్యాకింగ్ ప్రాపర్గా ప్యాకింగ్ చేసేసి వాటిని కన్సీల్డ్ ఎన్వైర్న్మెంట్లో వెహికల్స్లో ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉంటారు. సో మెయిన్గా తెలంగాణ యొక్క రహదారిని వినియోగించుకుంటారు కాబట్టి మనము ఎక్కడికక్కడ మనకు సంబంధించినటువంటి చెక్ పోస్టులు కానీ, లేకపోతే పోలీస్ ఆధ్వర్యంలో కానీ, ఎక్సైజ్ గారి ఆధ్వర్యంలో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీస్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీటన్నిటిని మనము చేజ్ చేయడం, బర్స్ట్ చేయడం జరుగుతుంది.
గతంలో అతను వాళ్ళ ఇద్దరి పైన ఏమైనా కేసెస్ ఉన్నాయా మేడం? ఎక్కడ?
ఇదే
ఇంతకుముందు ఏమైనా కేసెస్ చూసారా? ఇంతకుముందు ఏం కేసెస్ లేవు. ఫస్ట్ టైం పట్టుబట్టారు. 4 నెలల క్రితమే ఈ మెయిన్ సప్లయర్ లోకేష్ అతనితోటి తన పరిచయం ఏర్పడడం జరిగింది.
అంటే వెహికల్ చెకింగ్ దొరికిందా మేడం, లేక పక్క ఇన్ఫర్మేషన్ తోటి పట్టుకోరా మేడం?
మనకి ఇన్ఫర్మేషన్ ఉన్న తర్వాత మనం అక్కడ వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేస్తున్న క్రమంలో వీళ్ళు అనుమానాస్పదంగా దొరకడం కనిపించడంతో మనం ప్రాపర్గా దాన్ని వెరిఫై చేసేస్తే ఇట్లా నేను చెప్పినట్టుగా ఇంజన్ కింద కూడా మొత్తం కంప్లీట్గా అంటే ఐరన్ వైర్ తోటి మొత్తం బైండింగ్ వైర్ తోటి మొత్తం అంతా మెటీరియల్ అంతా ప్రాపర్గా ఫిక్స్ చేయడం జరిగింది.
109 kg cost of value madam.
ఇది యాక్చువల్గా ఓపెన్ మార్కెట్లో చూస్తే 50
కానీ ఇటువంటి ఏది కూడా ఉక్కుపాదం మోపాలంటున్నారు. సో క్లియర్గా మీరు ఎట్లా నెక్స్ట్?
దీని గురించి ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. మన సీఎం గారు ఫస్ట్ మీటింగ్ పోలీస్కి ఉన్నటువంటి అన్ని విభాగాల్లో కల్లా నార్కోటిక్స్ విభాగానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చి ఇమ్మీడియట్గా సీఎం స్వారింగ్ సెరమనీ అయిపోయిన తర్వాత 11th రోజు నార్కోటిక్స్ విభాగంతో ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసి ఉన్నతాధికారులతోటి చర్చలు చేసి నార్కోటిక్స్ విషయంపై ఉక్కుపాదం మోపాలని చెప్పేసి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ఒక సపరేట్గా ఒక అడిషనల్ డీజీ క్యాడర్ ర్యాంక్ ఆఫీసర్ని కూడా నియమించి వారి ఆధ్వర్యంలో తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోని స్ట్రెంగ్తెన్ చేసుకుంటూ దానికి సంబంధించిన బడ్జెట్ ప్రొవిజన్స్ కానీ లాజిస్టిక్స్ ప్రొవిజన్స్ కానీ ఇచ్చుకుంటూ సో మొత్తం స్టేట్లో ఎక్కడైనా సరే కూడా గాంజానే కాకుండా ఇతర మాదక ద్రవ్యాలు సింథటిక్ డ్రగ్స్ కానీ సెమీ సింథటిక్ డ్రగ్స్కి సంబంధించి కానీ కనీసం ఆ ఆలోచన రావాలంటే కూడా తెలంగాణలో భయపడాలి. ఎందుకనంటే నెక్స్ట్ జనరేషన్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి గవర్నమెంట్ ఏజెన్సీస్ ఒక్కటే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంటే కాకుండా మన సొసైటీలో ఉన్నటువంటి అందరి మీద ఈ బాధ్యత ఉంటుంది. వీరందరి సహకారంతో మనము తెలంగాణని డ్రగ్ ఫ్రీ జనరేషన్ లాగా తయారు చేసుకోవాలి అని చెప్పేసి అన్ని రకాలుగా ఒక డైరెక్షన్స్ దిక్సూచి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత దానికి తగ్గట్టుగా ఆల్ సీనియర్ ఆఫీసర్స్ మీరు చూసినట్లయితే మన సాటర్డే రోజు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్లో మా CP sir Sudheer Babu sir BITS పిలానీలో 3500 మంది యూత్ కాలేజెస్ని మొబిలైజ్ చేసి వారందరికీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇందులో ఎట్లా అయితే ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఇంపార్టెంటో అలాగే యువతకి అవేర్నెస్ తీసుకురావడం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి కాలేజ్లో యాంటీ డ్రగ్ కమిటీస్ని ఏర్పాటు చేసి అందులో పేరెంట్స్ని, టీచర్స్ని, స్టూడెంట్స్ని వీళ్ళందరినీ అందులో భాగస్వామ్యులుగా చేసి ప్రతి ఎవ్రీ మంత్ వారికి సంబంధించినటువంటి కాలేజ్ ప్రెమైసెస్లో కానీ ఆఫ్ the campus, on క్యాంపస్లో ఇటువంటి చర్యలు, ఎందుకనంటే ఎక్కువ క్యాచ్మెంట్ ఏరియా వచ్చేసి యువత ఎక్కువగా దీనికి బలవుతుంది కాబట్టి ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఎట్టి పరిస్థితుల్లో అవేర్నెస్ తీసుకురావాలి. వాటి యువతని ఎలాగైనా సరే ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాల నుంచి దూరంగా వారిని వీటిని తరిమి కొట్టి వాటి నుంచి కాపాడాలన్న ఒక మంచి ఉద్దేశంతో అన్ని రకాలుగా సహాయక సహకారాలు అందించుకుంటూ, గవర్నమెంట్ కూడా అన్ని రకాలుగా సపోర్ట్ చేసుకుంటూ, దానికి తగ్గట్టుగానే పోలీస్ యంత్రాంగం మొత్తం దీన్ని కృషి చేయడం జరుగుతుంది. Thank you.
Drugs mafia పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు మేడం? అంటే వీళ్ళు చేస్తారు కదా, వాళ్ళ పైన కఠిన చర్యలు ఎలాంటివి తీసుకుంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కాంటెంపరీ క్రైమ్స్ చూసుకున్నట్లయితే, ఇప్పుడు మీరు సైబర్ క్రైమ్ వినే ఉంటారు. తర్వాత ఇప్పుడు డ్రగ్స్ ఏదైతే ఉందో, ఈ డ్రగ్స్కి సంబంధించి ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అండి. అంటే దీన్ని మీరు రికార్డ్ చేసుకుంటే కనుక నేను దీని గురించి గంట సేపు మాట్లాడగలను. చర్యలు అంటే ఇప్పుడు డ్రగ్స్కి సంబంధించి అవేర్నెస్ అనేది ఒకటి చాలా.